నిన్నటి రోజున మరి దుద్దిల్ల శ్రీధర్బాబు గారిపై మరి అదేవిధంగా శ్రీపదిరావు గారిపై అనిష్ట వ్యాఖ్యలు చేసిన పుట్టమ్మను నిజంగా ఈ సమాజం క్షమించరాని విధంగా ఈ ప్రపంచంలో మరి ఇన్ని పదవులు ఒక ఎంపీపీ జెడ్పీటీసీ మరి మాజీ ఎమ్మెల్యే మాజీ జెడ్పీ చైర్మన్ ఇలాంటి రాజ్యాంగబద్ధమైన పదవులు అనుభవించి మరి నిజంగా ఒక నిస్సాయమైన వ్యక్తులు ఒక నిరాక్షరైన వ్యక్తులు మాట్లాడేటువంటి మాట్లాడు మా మాటలు మాట్లాడడం నిజంగా ఇది దురదృష్టకరం ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేసినప్పుడు ప్రజల మధ్యలో తిరిగినప్పుడు మరి ప్రజలతో మమేకం మమేకమై ఉన్నప్పుడు మరి ప్రజానాయకులపై ఎలా మాట్లాడాలి ఏం చేయాలని చెప్పి మరి చిన్న విశక్షత కూడా కోల్పోయి నిజంగా ఒక మామూలు మరి ఒక అక్కర్ వ్యక్తులు మాట్లాడినటువంటి మాటలు మాట్లాడిన పుట్టమాధి గారిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మరి ఎందుకంటే ఈ మంతని నియోజకవర్గంలో మరి శ్రీపదరావు గారు వెంబడి మరి మేము మాకు వాస్తవాలు మరి చెప్తే విన్నాం మాకు తెలియదు మరి శ్రీపాదిరావు గారు వెంబడి రాజకీయ ఓనమాలు నేర్చుకొని ఈరోజు మరి తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా మరి తల్లిపాలు దాగి తల్లి రోముని గుద్దే విధంగా ఈరోజు శ్రీపతిరావు గారిపై అనిచ వ్యాఖ్యలు చేసినటువంటి పుట్టమ్మ గారిని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఈరోజు విగ్రహాలు వీకేస్తా అంటున్నావు మరి ఒక మాని విగ్రహాలు పెడుతున్నావు పెట్టుకో ఎవరు కాదంటలేరు కానీ శ్రీపాదరావు గారి విగ్రహాలు పీకేయడానికి నిజంగా ఇది చాలా బాధాకరం ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధిలో మరి మమేకమైనటువంటి దుద్దిళ్ల కుటుంబం కానీ దుద్దిళ్ళ బాబు గారు కానీ మరి ఈ ప్రాంతాన్ని ఎంతో కొంత మరి వారు ఎమ్మెల్యేగా స్పీకర్గా పనిచేసి ఈ మంత్రిని ఒక గుర్తింపు తీసుకొచ్చి మరి ఇక్కడ ఈ ప్రాంతానికి సేవ చేసినటువంటి మరి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఈరోజు అయిన వెంబడే రాజకీయ ఓనమాలు నేర్చుకొని మరి అయినా విగ్రహాలు వీకేస్తే మరి ఆయనను అనరాని మాటలు మాట్లాడు నిజంగా బాధాకరం ఇది సర్వ సమాజం సిగ్గుపడే విధంగా మాటలు మాట్లాడడం జరిగింది మరి ఎందుకంటే ఈరోజు బాగా బాధాకరమైన విషయం ఏంటంటే మరి దుద్దిల్ల శ్రీపది గారు ఈ ప్రాంతానికి వెళ్ళలేని సేవలు చేసిండు మరి ఆయన గొప్ప వ్యక్తి అని చెప్పి ఇదే పుట్టమదు మరి చాలా సందర్భాలలో మాట్లాడి ఆయనను ఎంపీటీసీగా జెడిపిటీసీగా మరి ఒక ఎమ్మెల్యేగా మరి ఎన్నో అవకాశాలు రావడానికి ఈరోజు రాజకీయ ఓన ఓనమాలు లేనిటువంటి మరి గురువు మరి శ్రీపదరావు గారు వారిపై అనుష్ట వ్యాఖ్యలు చేయడమే కాదు మరి నిజంగా ఎక్కర్ రాని వాళ్ళు ఒక తాగుబోతూ ఒక తిరుగుబోతూ ఒక రోడ్డు మీద పోయే ఒక అనామకుడు మాట్లాడేటువంటి మాటలు మాట్లాడు నిజంగా బాధాకరం మరి విధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి పైన కూడా మరి పుట్టమోజ్ చేసినటువంటి వాక్యాలను తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మరి తెల్ల లేతేనే మరి దుద్దిళ్ళ కుటుంబంపై లేస్తే మరి ప్రజలు హర్షిస్తారు అనుకుంటూ చాలా బాధాకరం ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు గమనించి మరి ఎవరు మరి ప్రజలకు సేవ చేసేటోళ్ళు మరి ఎవరు మాటలు మాట్లా మాటలు మాట్లాడి మరి కోటలు కట్టని చెప్పి ప్రజలు కూడా గమనిస్తాను మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా కమిటింగ్ అవుతుంది ప్రజలు మరి అది గమనించే మరి రెండు సార్లు ఒడగొట్టడం జరిగింది మరి తెలంగాణ ఉద్యమ సమయంలో గెలిచిన మరి ప్రభుత్వం పైన ఉన్నప్పటికి కూడా ఇక్కడ ఈ మంత్రిని ప్రాంతంలో ప్రజలు హర్షించినప్పుడే మరి మన నడవడిక మార్చుకోవాల్సింది మరి ఏ రోజు కూడా ఈడ రాజ్యాంగ బద్దంగా మరి గెలిచినటువంటి వ్యక్తులను ఏ రోజు కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కానీ మరి బాబు గారు కానీ ఏ రోజు కూడా మరి పుట్టమ్మది పేరు తీయలేదు ఈరోజు పుట్టమ్మది గారు తెల్లాలు లేచిన కానుంచి మరి పడుకునేదాకా మరి దుద్దిల కుటుంబంపై విషంగా అక్కుతూ మా ఈ సమాజానిలో మరి ఒక నిజంగానే ఈ సమాజం ఆలోచిస్తుంది ఈరోజు అంటే ఏది వాడితే అదే మాట్లాడతాడు మరి నోటికి ఎంత అంతే మాట్లాడతాడు మరి రాజ్యాంగబద్ధమైన పదవులు అనుభవించినటువంటి వ్యక్తులు ఇలా మాట్లాడడం బాధాకరం అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు మరి మాట్లాడుకోవడం జరుగుతుంది మరి రోజుకింత మరి ఎంతో సహాయ మంత్రి హోదా కలిగినటువంటి జెడ్పీ చైర్మన్ పదవిలో అనుభవించినప్పటికీ మరి అక్కర్ రాణి మాటలు మాట్లాడి మరి చాలా చిన్న వ్యక్తిలాగా మారిపోయిండు మరి పుట్టమ్మది గారికి నేను ఒకటే చెప్తున్నా ఖబర్దార్ ఇంకోసారి దుద్దిళ్ల కుటుంబంపై మాట్లాడితే సహించేది లేదు మరి ఊరుకోబోమని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే దుద్దిళ్ల కుటుంబం పైన మాట్లాడే ముందు మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి మీ బతుకు స్టార్ట్ అయింది మరి అక్కడ దుద్దిళ్ళ కుటుంబం కానీ మీ బతుకులు స్టార్ట్ అయినాయి కాబట్టి మరి తిండింటి వాసాలు లెక్క పెట్టద్దు ఇంకోసారి దుద్దిళ్ళ కుటుంబం పైన ఇలాంటి అవాకులు చెవాకులు పేరితే ఇది స్టార్టింగే మరి రాబో కాలంలో దేనికైనా తెగిస్తాం మరి ఎంత దూరమైనా పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖబర్దార్ పుట్టమదు ఇంకోసారి దుద్దిల్ల కుటుంబం పైన కానీ శ్రీధర్ బాబు గారి పైన కానీ బాబు గారి పైన కానీ అనుష్ట వ్యాఖ్యలు చేస్తే మరి ఊరుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్